మరియు ఇంటింటికి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తామన్నారు. ఆరు గ్యారంటీలలో డిసెంబర్ తొమ్మిది తారీఖు నేను వచ్చి ఇట్లా ఆరు తారీఖు నేను ఛార్జ్ తీసుకునే తొమ్మిది తారీఖు వచ్చి మీరు రెండు లక్షల రుణమాఫీ చేసుకోవచ్చు తీసుకోవచ్చు అని ఇడిచిపెట్టినట్టు గప్పాలు ఇడిచిపెట్టినట్టు రేవంత్ రెడ్డి కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడ కూడా ఏ పథకాన్ని అమలు చేయలేకపోయిండు. ఏమన్నంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మీద అభాండాలు మోపడం స్టార్ట్ చేసిండు. ఏమనంటే మేము వెండి గిన్నెలు ఉన్నాయి, బంగారు గిన్నెలు ఉన్నాయి అనుకున్నాము, కానీ ఈరోజు వచ్చి చూస్తే రాయి గిన్నెలు ఉన్నాయి. ఇంటి పెద్ద అన్నప్పుడు ఎట్లుంటాడు అంటే ఇంట్లో ఉన్న మా పిల్లల్ని కావచ్చు, భార్యల్ని కావచ్చు, అందరినీ కుటుంబ సభ్యుల్ని ఎట్లా అంటే బయట ఎలాంటి కష్టం చేసైనా సరే కానీ మంచిగా పోషించడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఇంటి పెద్దనే పోయి బయట నాకు అది లేదు ఇది లేదు అని చెప్పుకునే పరిస్థితికి దిగజారిందంటే రేవంత్ రెడ్డి పరిస్థితి ఒక సీఎంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని ఒక బిడ్డలాగా చూసుకోవాల్సిన వ్యక్తి ఇంతకు ముందున్న ప్రభుత్వం బంగారు పథకాలు లేవు, లేకపోతే బంగారు గిన్నెలు లేవు, వెండి గిన్నెలు లేవు అని చెప్పుకొని మళ్ళా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లలో కూడా ఓటు అడగడానికి అవే ఆరు గ్యారెంటీలు అమలు చేయలేనటువంటివి రైతు బీమా కావచ్చు, రైతు బంధు, ఇప్పటి వరకు రైతు బంధు ఎక్కడ పడ్డది?
టీఆర్ఎస్ కార్యకర్తలకు, మీడియా వాళ్ళకి, మరియు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల గురించి, ఆర్ ప్రవీణ్ గురించి, ఎలక్షన్ గురించి మాట్లాడడానికి మన మిత్రుడు మీరు వెంకటేశ. అయితే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీలు ఇచ్చిండు కదా. ఒకటి ఒకటి ఏమో రెండు లక్షల రుణమాఫీ అని అన్నాడు, ఒకటి ఏమో బస్సు అని అన్నాడు, ఒకటి ఒకటి ఆరు గ్యారెంటీలు ఒకటి ఉంది, ఒకటేమో రెండు వేల ఐదు వందలు ఆడవాళ్ళ మహిళలకు అన్నాడు, కరెంటు ఫ్రీ అన్నాడు, ఒకటి ఇండ్లు అన్నాడు, వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పి అన్నారు.
రోడ్లకు మూడు
ఇప్పుడు కూడా రైతుడు ఉన్న లట్టుపల్లి గ్రామంలో రూపాయల ఆటన భాగమే పంట పండింది, ఆటన భాగం ఎండిపోయింది. దాన్ని కూడా సిగ్గుశరము లజ్జ ఉంటే ఎంబటే.
టీఆర్ఎస్ కార్యకర్తలకు నమస్కారాలు, మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారెంటీలు అనే పథకాలు తీసుకొచ్చి ఇంతవరకు ఆరు గ్యారెంటీలలో ఒకటి ఆర్టీసీ బస్సు తప్ప ఐదు గ్యారెంటీలు ఏది కూడా రైతు బంధు కానీ రైతు బీమా కానీ రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తా అని చెప్పింది. ఇంతవరకు ఏది కూడా సక్సెస్ చేయలేదు. గవర్నమెంట్ మీద ప్రజలు చాలా అసంతృప్తితో ఉన్నారు. ప్రభుత్వం ఉన్నందుకు ఏమనలేకపోతున్నారు కాబట్టి వాళ్ళు మేమే వాపు బల్పం అనుకొని విర్రవీగుతున్నారు. త్వరలోన రెండు లక్షల రుణమాఫీ కూడా చేయలేదు ఇంతవరకు. వాళ్ళకు తగిన గుణపాఠం ప్రజలు చెప్పనీకి రెడీగా ఉన్నారు. టీఆర్ఎస్.